నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే సూచించిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. మండల వైసీపీ నాయకులు పట్టణంలో స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి సూచనలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మాచాని వెంకటేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లంపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ టి నారాయణ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల వైసీపీ నాయకులు పాల్గొని మండల పరిషత్ కార్యాలయంలో సమావేశమై మీడియాతో మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బీసీకి కేటాయించడంతో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి చేసిన త్యాగంతో బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేష్ను సూచించడంతో సీఎం జగన్ రెడ్డి వైసీపీ బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేష్ను ప్రకటించడం తెలిపారు. నియోజకవర్గ బీసీ అభ్యర్థిని కేటాయించినందుకు సీఎం జగన్ రెడ్డికి బీసీ అనేక ఒక్క నినాదంతో టికెట్ను సైతం త్యాగం చేసిన స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేశ్వర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
మేము దిగ్విజయంగా గెలిపించి అభ్యర్థిగా వాళ్ళకి చెప్తున్నాం.
గ్రామం మేకల మల్లికార్జున. మేము 30 సంవత్సరాల నుండి చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలోనే నడుస్తాం మా కురవ సంఘం మొత్తం. ఈరోజు అతని మద్దతు ఇచ్చిన వెంకటేశ్వర్లకి అతను చెప్పిన ఆయనకే మద్దతు ఇస్తాం మా కురవ సంఘం తరపున అందరూ, మా మండలం కురవ సంఘం తరపున. అందుకోసమే మా మండల కురవ సంఘం మాట్లాడుకొని ఇప్పుడు పెద్దలు అందరూ తీర్మానం చేసినాం. తెచ్చి వచ్చే ఎన్నికల్లోన అఖండ మెజార్టీతో గెలిపిస్తాం.
ఏ రామలింగం బోడకొండ. మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు. ముఖ్యంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీకి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు. అదేవిధంగా మేము గత 30 ఏళ్లుగా చెన్నకేశవ రెడ్డి ఆధ్వర్యంలోనూ మా కురువ సంఘ నాయకులు, మా కురువలు అందరూ కలిసిమెలిసి ఒకే విధంగా ఆయన వెంట నడిచాము. అదేవిధంగా ఇప్పుడు మన చెన్నకేశవ రెడ్డి గారు బీసీకి కేటాయించిన మన మాచాని వెంకటేష్ గారికి మేము మా కుల తరపున, మా పెద్ద ఆయన తరపున మేము వెంకటేష్ గారిని, మాచాని వెంకటేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన వైఎస్ కేశవరెడ్డి గారికి బహుమానంగా మా కుల సంఘం తరపున, కురువుల తరపున ఇవ్వాలని మేము ఆయన.